స్వామి తల్లి రేలా దూలా తారెల్లారే కొత్త మెక్కిన కోడి
పుంజులు
ఇంటి ముందర బాల సందలు చెంగు చెంగున లేక
కొమ్మర సందుల కూతురు కోయిల కమ్మడి రాగాలు వినిపిస్తుండగా
కోరుకోను కొనక ముందే
మూటలు కట్టి
అడుగు వెంటల పడవ
మూట కోయిలను ముచ్చాడేసి రాగాలతో పల్లె తెల్లారేనమ్మా
కట్టగట్టిన
ఇంతలో నా పల్లె అల్లాడేనమ్మా.
రంగనాథుడి
లక్ష్మీ వాణి
రాత్రి పూట రక్తమాతలు
ఎంతగానో వేదికలైతే
లాభాల
నా పల్లెల్లోన.
వచ్చనే భార్య భర్తలు పరమున్న భర్త మధ్యన
ఓ వాళ్ళు పోయిపోయి వచ్చిరుగా, వాళ్ళు వండరు, నన్ను వండనీయరు.
అగో వాళ్ళేమంటారు, నేను పోయి పోయి వచ్చిన వాళ్ళు
వచ్చినాక చెప్తా అత్తనా.
దాసి
గట్ట కాదా మీరు అగత్తరే గత్తరా చూసుకుంటా. నేను జలంలో జలకాలు ఆడుచున్నాను.
అంటే ఏమన్నట్టు
తాను దాని బాత్రూంలో పోయినా, బాత్రూంలో ఎవరికి నల్లబంద్ అయింది. ఇడిచిన చీర మళ్ళీ కట్టుకోనని ఈనాడు పేపర్ చదువుతున్నాను.
ఇంకా బాత్రూంలో ఎవరేసారు?
ఆ బాత్రూంలోనా
కొంచెం
అగో అదే.
అట్లనా? సరే దాసి, ఇంటిలోన ఎంత చూడు. మరి వాళ్ళ నా భార్య కడగలిపి మనిషి మంచిగా చూసుకో అన్న.
నాకు తెలియదా? నేను ఆడదాన్ని కదా, గాడి నా పాలు కాపాడుతా, పట్టు కాపాడుతా, దొరసాని కాపాడుతా. నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు.
అయ్యో, ఇది జయం సినిమాలో సదా పెద్ద దయ్యం సైతాన్.
అయినా దొరసాని నీకు పోయిన కాడ సంతాన ఫలం దొరికిందా?
దొరికిందమ్మా.
నేనన్నా మీతో రాపోతే నేను ఆయుధాలు అడకచ్చుకుంది.
ఎందుకో? అయ్యో నీకు మొగడే లేడు కాదే.
ఒక మొగడున్నాక పోరగాళ్ళంగా అంటది పేరు అకీర్త. మొగలు లేకపోతే పోరగాళ్ళంగా అంటే పోరు మొగలు లేకుండా పోరగాళ్ళంగా అన్నదని ఈనాడు పేపర్లో ఇంతే పడుతుంది నా ఫోటో.
అది మంచి పేరు అనే పోదు.
అది మంచి పేరా?
ఎట్లయితే ఏందో ఆ పేరుకి వచ్చిందని కావాలి, పేపర్కి ఎక్కిందని కావాలి. ఇక తెల్లారి లేతే అందరు నాదే చూస్తారు.
ఏ పాపోతు
అయ్యో నా ఫోటో చూస్తారు, నా న్యూస్ చదువుతారు అంటాను.
బాలాజీవరాని దేవి కాదు భార్య భర్తలు మానాడు భ్రమణాల వేటికి వచ్చిండ్రు. రాజా రాజాను కారాదు రాజ దర్బారు మీద కూర్చుండి రాజ పరిపాలించబట్టేరా. భ్రమణాల వేటికి వచ్చింది. తడి పెడి తడి పెడి తానం చేసింది. ఒల్లారి దాకా పోరం చీరలు ఒల్లారి లేక పట్టు చీర కట్టానమ్మ. భగవంతుడు ఇచ్చిన బలము నావి దాకా బలము నడుచుకుంటూ పోతుంది. అండవ లోపల పిండ రూపం ఎత్తనేమో. అందుకే అంటారు పాపమున్నదాగది పరమున్నదాగది కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది గడియ గడియలు నిండి గర్భవతి అవుతుంది. ఆనాటి వాళ్ళ గడియలన్నారు, ఈనాటి వాళ్ళకు నెల్లన్నారాట. గడియల కింద గర్వేరు పడుతుంది. అప్పుడు ఆ తల్లి అనుకున్నది అనుకున్న మాట అవనైంది, కోరుకున్న మాట కోరబడ్డది. బిడ్డతోని పాటే నేను ఒక్క కొడుకుని అంటాను అన్నది. అమ్మా దాసిలారం దాసి, నా ఇలా నా తల తిరుగుతుంది.
ఓ ఎందుకు
తల తిరుగుతుంది అంటే ఎందుకంటావు?
నాకు పెయ్య అంత తిరుగుతా, ఆ ఊరంతా తిరుగుతాను.
ఇలా ఊరంతా తిరుగుతుంది, ఊరంతా తిరుగుతుంది. అది ఎక్కడన్నారు
అయ్యో ఏం తిరగదా అనవా?
కాదు కానీ నీ నెల తప్పిన కాదే
నేను ఏడా తప్పినా కాదా?
ఏడ తప్పుతారేమో నెల తప్పరు కానీ. ఓ దాసి ఓ పోరగాళ్ళు అరే ఒకేది గడియల్లో ఒకరింతారా జూనియో ఒకరింతారా జూనియో.
మెల్లగా, అసలే నువ్వు గట్టున్న మనిషి అయితే మెల్లగా ఇన్ని రోజులు కాదు ఇప్పుడు.
దానికి ఎరుక అల్పశాల అది.
నీకేవరక పాడుకా నేను ముగ్గురు మొగళ్ళ కన్నా ముగ్గురు ఆడోళ్ళ కన్నా ఎరికేనా? ఆ ఆపిరిసినే తెలియదు.
నీకు
ముగ్గురు బిడ్డలంగా అంటే పెద్ద బిడ్డనా ఉడకపోసి, ఉబ్బర పోసి, చెవిట పోసి, రాకేషు, నరేషు, లూకేషు.
మరి కొడుకుల పేరేం పేరు? అయ్యో, లోకేష్ పెట్టుకోపోయాను.
మంచిగా లేదా? ఏంటో ఓహో అంటారు. నా దగ్గర పెట్టుకున్నా.
మూడేసి గడియల్లో
మెల్లగా, అసలే నువ్వు గట్టున్న మనిషి అయితే మెల్లగా ఇన్ని రోజులు కాదు ఇప్పుడు.
దానికి ఎరుక అల్పశాల అది.
నీకేవరక పాడుకా నేను ముగ్గురు మొగళ్ళ కన్నా ముగ్గురు ఆడోళ్ళ కన్నా ఎరికేనా? ఆ ఆపిరిసినే తెలియదు.
నీకు
ముగ్గురు బిడ్డలంగా అంటే పెద్ద బిడ్డనా ఉడకపోసి, ఉబ్బర పోసి, చెవిట పోసి, రాకేషు, నరేషు, లూకేషు.
మరి కొడుకుల పేరేం పేరు? అయ్యో, లోకేష్ పెట్టుకోపోయాను.
మంచిగా లేదా? ఏంటో ఓహో అంటారు. నా దగ్గర పెట్టుకున్నా.
మూడేసి గడియల్లో నిన్న మొన్న డోలే నేనే పోతి,
అబ్బా దాని గోళం బలిగింది, చిన్న గోళం చీరకపడేది బంగారం.
నేనెంత సిమెంట్ పెట్టుకున్నా తీరా, నేను ఏదైనా పెట్టుకున్నా నీకెందుకురా పాడుకో, ఏమైనా మంది గోళ పడుతుంది లంజ కొడుకు.
ఇంత పెండ పెట్టుకో. అయితే నీ గోళం నీళ్ళు ఉన్నాయా లేవా అని చూస్తానా?
నీకు అవసరం అర పాడుకో, అది కొట్టుకుంటాడు వండక.
ఏమంట
కొత్త మీది కొంగు పొందున్నది పొందున్నది
పొందు
మలీలా ముద్దల మీద మనసాయనమ్మా దువియో మనవాయనమ్మా దువియో. గడియ గడియలు నిండి గర్భవతి వస్తుంది. నాటి వాళ్ళ గడియలు ఈనాటి వాళ్ళకు నీళ్ళు అన్నారు. 9 గడియలు ఎప్పుడు తిన్నాయో కూర్చుంటే లేస్తలేదు, లేస్తే నిలబడతలేదమ్మా. అలా దాసి.
ఓ రాములో ఓ దేవుడు ఒక్కరో
ఏ
నువ్వెవరు
నీ మొగ నీ ఎవరు తెలుస్తలే నీకు?
అయితే నువ్వు సుద్ధ నా మొగనువేనా?
అంటే ఎంతమంది ఉన్నారా నీకు?
అయితే నువ్వు ఎందుకు వచ్చిన బాంచను,
అరే నువ్వు అలా వరకు ఆశపడ్డా కదా, మన కొడుకు బిడ్డ పుట్టిన వంశం మరింది అందలేకుండా అయింది అనుకున్నా.
ఎందుకు ఆశపడ్డావు? ఎవరికి మనక నువ్వు మంచిగా వెనక నీకు కనపో, నీ కన్నునే అది ఒక గదే బుద్ధి లేకపోయా అంట అన్న.
ఏ నాకేమైంది? అరే ఉన్నది ఉన్నది.
వద్దయ్యా నీకు మందు పడతలేదు, మందు తాకయ్యో అని నేనంట.
నాకు పైగా
నేనంటాడు కదా ఓ కర్రలాంజే ఓ బక్కలాంజే, నువ్వు చెప్తే నేను వింటాను, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ ఎర్ర మందుకు అలవాటు.
అయ్యో నీ మొగడు ఒక్కడే తాగుతాడు, లోకం మీద అందరు మొగలు తాగుతారు. మొన్నగా అందరం కాడ సుత్తిగా లుంగి లుంగులేసిపోతానే మొగలు.
నేను సుద్ధ గట్టి అనుకున్నా, ఇక వాడు బాగా వాడు వండడు నన్ను వండనీయడు, వాడు వండడు నన్ను వండనీయడు.
మొన్న కట్టి
మొన్న గట్టి బాగా తాగొచ్చిండు, తింటాడు కావచ్చు అన్నం వేసిన, అన్నం తినద్దు
ఏ తినాలి,
తినాలే
కంచానొక్క తన్నదాన్ని తన్నా నా మొగడే తాగొచ్చినా నా మొగడని పంటడు కావచ్చు అని మంచం వేసిన, మంచం వేసి వండద్దు
ఏ పండాలే.
వండాలే.
వాడు వండడు నన్ను వండనీయడు.
ఈ గోసపాడుగాను
ఇక మంచాన్ని గుర్ర గుర్ర గుంజుకొచ్చి దుర్గమ్మ దుగ్గుడు మూడు ఎత్తేసిండు.
నీ మొగడు దుర్గమ్మ దగ్గర గిట్ల ఆయన మరి.
నేను సుత గట్టి అనుకున్నా, ఇక రెండు కాలు దుర్గమ్మ.
పెట్టిండు. ఇక అంటాడు ఆ దుర్గమ్మ దుర్గమేనా, నా పేరు దుర్గమ్మే. ఓ దుర్గమ్మ నీకు దుబ్బులోడానికి దుర్గు, నీకు యాట పిల్లేందుకే దుర్గు. ఓ దుర్గమ్మ నీకు గురుగులేందుకే దుర్గు, నీకు మొంటలేందుకే దుర్గు. ఓ దుర్గమ్మ నీకు పిక్కలు దొడ్డు, నీ పిల్లలు గారే దుర్గు. గా దుర్గమ్మ ఎక్కడన్నా పిల్లలు చేయంగా చూసినావా?
ఏహే దుర్గమ్మ గట్ల పిల్లలు చేసేది ఉంటే ఇంటికి 10 దుర్గమ్మ రావు. ఇక డోల్బుర్ర పక్క పెట్టుకొని దుబ్బు పట్టుకొని దుబ్బు పోదాం. కానీ అయినా కానీ ఒక మాట, బాగా ఆయన పల్లెంలో అయినా వేసితే తిని మంచాల వండుకోపోనా?
ఏయ్
వాడు వండడు, నన్ను వండనియడు.
ఏయ్
ఈ గోసపాడు కనుక మంత్రసాని వాడు కదా పోయిరాపో.
పో కింది వాళ్ళ పోయిరాపో, చెప్పని పోయిరాపో.
మంత్ర నువ్వు రారాదు
ఏ నేనేం చేస్తానే, ఆడోళ్ళ ముచ్చట ఆడోళ్ళ తెలుస్తుంది, మొగోళ్ళ మొగోళ్ళ తెలుస్తుంది.
ఇంకా మంత్రసాన్ని తీసుకొస్తానికి ముచ్చట ఎందుకయ్యా?
నేను పోయి ఏమన్నా చెప్పానే, నేనైతే పెక్కేసేస్తా పో.
అప్పుడు దాది బిడ్డలు వింటూ మంత్రసాల వాళ్ళకి వెళ్ళిపోతానా? ఎట్టా పోతున్నది ఓ తల్లులారా? అలడా సోజాలో సోజాలో నాగమనే అడవిలో అగ్రమాన చిలక. అలడా సోజాలో సోజాలో నాగమనే అడవిలో అగ్రమాన చిలక. చల్ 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 చల్. అల్లల్లానే రాలి అల్లానే రాలి సోజాలో సోజాలో నాగమనే అడవిలో అగ్రమాన చిలక.
లంజలు బట్టల షాప్ ముంగడ ఇంగ్లీష్ బొమ్మలు,
గా బొమ్మలను చూసే గిరాకత్తంది మరి నేను చూసి వస్తాను నాకు.
బొమ్మల దొంగల బొట్టు.
గుణ మామిడి గుణ మామిడి సోజాలో సోజాలో నాగమణి అడవిలో అగ్రహార చిలక. ఆడికెళ్ళి ఆ బాల ఏడ వస్తాందా సోజాలో సోజాలో నాగమణి అడవిలో అగ్రహార చిలక. మంత్రసారి వాడా మంత్రసారి వాడాకు చేరవచ్చేరా సోజాలో సోజాలో నాగమణి అడవిలో దాసి బిడ్డ ధర్మకర్త చూసివా? రాను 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 మంత్రసాల వాడల ఇక వాళ్ళ ఇల్లు మనకు తెలియదా? ఇక్కడ అడుగుదాం. అయ్యగారు వారి డోలోడా ఇవే నారా మంత్రసాల కొంపలు
ఏంటి బక్కదానా? ఏ మంత్రసాని కొమ్మలంటే ఈ ఊరోళ్ళు అలవాటు మక్కలకి అంటారు. మంత్రసాని వాడ అనాలే, అనరాకపోతే ఇల్లులు అనాలమ్మా.
అంటే రాక నేనెడితే రేగి నువ్వు పెడతానా బాడుగా?
రేగి నువ్వు పెడతాను, రాకనే నేను పెడతాను. ఇక్కడ
అయితే వాయానికి ఎల్లక్కున్నదా?
ఎల్లక్క లేదమ్మా.
ఎటువైంది?
ఎల్లక్క పోయిన శుక్రవారం ఆకిట తెల్లెలకలు చూసి ఎల్లెలకలు పడితే నడిమిరిగి 4 రోజులే నడిమినారా నడుము కట్లు కడతారు. ఉన్నదో మురిపోయిందో తెలియదు, ఎల్లక్క లేదు.
ఎల్లగ్గట్ట అటువేదిగా ముత్తక్కున్నదా?
ముత్తమ్మ ఉండే, ముత్తమ్మకు 37 మంది మగపిల్లలు పుట్టారు. ఆడపిల్లలు కావాలని అమెరికా పోయింది. అమెరికా కూడా దాన్ని ఎంత సన్న ఊరవలేక పట్టుచీర కట్టుకుని అడ్డే పర్మనెంట్ చేసుకోవడమ్మా పాస్బుక్ లా.
గట్ల కాదురా, దానికి 37 మంది పోరగాళ్ళు పుట్టాక ఇంకా ఉన్నదా? దానికి గర్భసంచి పుండ్లు కాలే.
ఎలకరా గడకమాడి చెక్క తిని గట్టుకున్నదట, అందుకనే పోయింది.
అదంటే అటువైంది కానీ లత ఉన్నదా?
లత అంటావు, లత లండన్ పెండకు పోయింది.
అంటే ఈ ఊరు గొడ్లు పెడతలేవా పెండ?
ఈ ఊరు కొట్లు వానకాలం తిన పసక తిని పచ్చగా పుర్రు కొడతాయి.
మరి ఈ ఊరు మందంతా ఏం చల్లుకుంటారు?
ఈ ఊరు మందంతా లండన్లో కొమట్లు బ్రాహ్మణులు సర్ణమైసూరు బియ్యం తిని సన్నగా తిని నున్నగా పోతారు. వా పెండ తెచ్చుకొని వీళ్ళు సాగు చేసుకుంటారు. నువ్వు దేవుని గద్దె అనుకొని దీపం ముట్టి ఓం నమ శివాయ.
ఛీ, నీ పెండ పాడగాను కదరా. గా బేబీ ఉన్నదా?
బేబీ లేదమ్మా, వాళ్ళ అత్త పెద్ద మనిషి అయితే పోయింది.
ఎటుపోయింది? వాళ్ళ అయ్య కొడుక గా 60,000 కత్త పెద్ద మనిషి అయితే ఆదిరా.
అరే గట్ల కాదమ్మా, వాళ్ళ అత్త 60 ఏళ్ళ పెద్ద మనిషి పల్లెటూర్లు ఉంటది, కోడలు అమెరికా డ్యూటీ చేస్తుంది. అత్త దగ్గర పోయి కులబత్తం ఇచ్చి మంచి చెడు మాట్లాడి వాళ్ళ అత్తను చూసిరాని పోయిందో అన్న.
మరి అత్త దగ్గర కోడలు వచ్చింది అయిపోయా, కోడల దగ్గరికి అత్త పోయిందన్న అయిపోయా. అత్త పెద్ద మనిషి అయిందంటే అడివి నెత్తు వాళ్ళ నా అత్త చోతే
నీ అత్త గుర్రం నీ గుర్రం నేను అనగబట్టి మా రాజిరెడ్డి మానవ అన్నది.
ఎగిరి నీ గజ్జలే అంత పాడుకో. నీ అందుబాటులో
నా అందుబాటులో గుడ్డి రమ్మున్నది.
గుడ్డిది పని మంచిగా చేస్తుందా?
చేత చేత మన కంప్యూటర్ కూడా ఏబిసిడీలు కొడితే కట్న కాగితం బయటికి వెళ్ళాడు, చిన్న చెప్పి పడపాటు పని చేస్తుంది పో.
అంతేనా? ఓ గుడ్డిరమ్మ,
ఏ చిన్న వరుస పెట్టుకొని పిలువమ్మా,
అది గుడ్డిదైనా దానికి ఇంకొక వరుస పెట్టన్నా అంతేనా?
వరుస పెట్టి పిలిస్తేనే బాగుంటది.
ఓ గుడ్డిరమ్మ వదినే
ఆ కోళ్ళున్నాయి కోళ్ళు,
ఆనా సారదైనా ఎమ్మడేరు పాడుకో.
ఏ నీ గిరాకు నీది మా గిరాకు మాది పో.
ఈ పిల్ల నాకెవరు కొంటారా? నీ కోలు నీ కోళ్ళ కొక్కరగా
వ్యాపారం కోళ్ళ వ్యాపారం రాత్రినే పోని
గుడిసెలో కన తల్లి కాదు నాయో. ఓ వీణ కానుపు గడ్డ పెట్టి గుడ్డలు కప్ప కింది వాడ పోయి మీది వాడ కచ్చే వరకు మళ్ళీ ఒకళ్ళు ఉరికేస్తాను.
అంటే పుణ్యానికి వస్తానా పుక్కానికి వస్తానవా? 15,000 రూపాయలు 2 పులి బాటిల్లు ఆడ వంట తాయి రావా ఇరా 2.5 దగ్గర.
అగో చూసుకో, అయ్యనాట కొడుకాట వాయట పోరా, అది వాయి మారి పోరేది అల్లడిల్లవాటే
ఇప్పుడు అయ్య కొడుకులు ఉంటాయి 2 తర్వాత ఆయన అయ్యా నీ కొడుకులు. కానీ
వాయి పో.
గుడిసెలో కన తల్లి కాదు నాయో. అయ్య నావనాయా దేవుడు, నావనాయా దేవుడు, ఎవరు బిడ్డ ఎవరు
నవనయ్యా దేవుడా, నవనయ్యా దేవుడా, ఎవరు బిడ్డ ఎవరు అన్నగానవనయ్యే
నన్నుగా వడయి.
ఓ ముసల్దానా, నీకు అన్నం తినేటప్పుడు కిందోటి మీద అటు కావాలి, బోరికి మంచిగా కొడుతున్నావేమే.
ఓ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినే అలవాటు బిడ్డ.
ఎక్కడేమి లేకపోతే రోడ్డు మీద కూర్చొని మేకలను చూసుకుంటూ తింటాడు. ఇంకా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటాడట.
అయ్యా కొడకా ఓ కళ్ళుగా వడయి తాత కాదు బిడ్డ.
ముసల్లాంజముండా ఇంకేం జరుగుతుందో ఇంకేం జరుగుతుందో అని నేను చూస్తానా. నీకు ఆడలు తెలుస్తలేదు, మొగలు తెలుస్తలేదు.
బొర్రి వెనకజరు కళ్ళు కనబడతలేవు బిడ్డ.
అనే
కానని కర్యాదు గుడ్డిక వాతు ఆడల్లా మొగోళ్ళ అని చూసిన ఎందుకు వచ్చినావో చెప్పు.
మా దొరసాని డెలివరీకి ఉన్నది, నన్ను తోలింది, నేను తీసుకొని రమ్మన్నదమ్మా.
జర రాగు నామంతో చెప్పేస్తా.
అంటే నీ గీడుకు మొగడు చూస్తున్నాడా?
ఎందుకు
అబ్బాయి ముసలైనా దెబ్బ సోకు నువ్వు దీనికి ఇంకా.
దెబ్బసోకంటే ఏందిరా, ఇప్పటికైనా నేను బాటపోటీ పోతే ఏరసీనోని బాడేసి దసరబుల్లో రైక దొరికి బాటపోటీ పోతే ఈ బేబీ 22 ఉన్నది అనుకున్నాను నడక, నా ఉయ్యారం, నా పల్వరం, నా వయసు, నా నడకకేమైందిరా?
అమ్మాయి 22 అంటే, అమ్మాయి 22 అంటే 46 56?
అవుట్ ఆఫ్ నటన, అవుట్ ఆఫ్ నటన, దుబాయ్ మాటలు, సౌసేరు సారా పౌసేరు కార్రా, చిరంజీవి సినిమా తీయమన్నాడు నన్ను, నాగార్జున నటించమన్నాడు.
నిన్ను
ఏంద్రో నా వయసుకేంద్రా, ఇప్పటికైనా ఈ బేబీ 22 అంటారు నన్ను.
ఇప్పటికీ గిట్టే ఉన్నదా?
ఇప్పుడు ఈ వయసుకున్నప్పటికైనా మా పెద్దక్కకి ఇంకా పెళ్ళే కాదు.
అయ్యో నువ్వే గిట్ల పాడైనావు, ఇంకా పెద్ద గిట్ల పాడైందో బాధ్యత.
ఓ మా పెద్దక్క అందం చెప్పదీరది. అయితే ఆడుండి బిడ్డ రావంతో చెప్పేస్తా.
నీ గీడుకు మొగడు చూస్తున్నాడా?
ఓ వాడు అపరిచితుడు సమరసింహారెడ్డి, ముగ్గురు మోనగాళ్ళు. ఓ వాడు ఎంతైనా హరిహరీర వాళ్ళు, వాంది చెప్పదీరది. ఇప్పుడు పుష్పటు ఏందయ్యో ఆగ చూసినవా, నేను అంజే హరిహరీర వల్ల అని వీడు.
ఏదో దొంగలంజే.
అయితే నేను ఎంత మంచిగా పిలిచినాగా ఎంజో దొంగలంజే చిప్పమకవులాంజ కొడుకు ఊళ్ళోకి తీసుకపోతే ఉప్పు సుత పుట్టది. నేను ఇంత వయసు మీద ఉన్నప్పుడు ఆగలే. ఓ ఎత్తెత్తు గోడలు ఎక్కి దునికి ఏమంది నా సౌది కోత కొట్టిందో అని రెండు వేని కానీ సేవ చేయంగా నాకు అందు వేని. ఏందయ్యా
యా ఏందమ్మా
మన గిరాకీ వచ్చింది, నేను పోతానా?
ఏ పోతానా కానీ పో సెలవు కూడా పోయిరా.
వాడు కూర్చున్నా కానీ ఇక గంతే.
ఆ పని వేరుంటుంది, పోయిరా పో.
ఏదో వాడు ఒక్క నిట్టాడి గట్టిదైతే మన వాసాలు ఆగిపోతాయి అని ఉంచుకుంటాను. అలలలలలలల దేవుడా తాను డోగిల బయటికి వెళ్ళిపోదామని తని కుడి భుజం మీద
దాని పుట్టపు రైకల మిరియా, దాని రమ్మంటే రాదుర చెయ్యా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
తని ఎడో భుజం మీద
దాని ఎట్టెంట రైకల మిరియా, దాని రమ్మంటే రాదుర చెయ్యా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
దాని ఇంటి ముందరొక దూర,
దాని బురదలలో కనిరదా దాని రమ్మంటే రాదుల తెలియో దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
దాని ఇంటి ముందరొక యాప,
దాని యాపలలో ఒక పాప దాని రమ్మంటే రాదుల చెలియో దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
ముట్టింది ముట్టాల
కలవా దాని ముంగట సింగులు మినువా దాన్ని రమ్మంటే రాదుల చెలియా దాని పేరే సరంగదరియా.
తండ్రి మాత్రం ఆనాడు వచ్చిన కన్న తల్లి మంత్రిచ్చిన నీళ్ళు కన్న తల్లికి ఇచ్చిన్నాడు. కన్న తల్లి అయ్యో అయ్యో
మంత్రదాని వచ్చి పక్క బండి కూర్చున్నప్పుడు పెద్ద కొట్ట సన్న వరద వాటేనా. అరే అమ్మమ్మ తాళలేనే, ఓయమ్మ తాళలేనమ్మా, అమ్మమ్మ తాళలేనే.
అమ్మమ్మ
అమ్మ దూలాన తాళేయరమ్మ, దూలాన తాళేయరమ్మ, దూలాన తాళేయరమ్మ. అమ్మ వల్లల్ల వరిగాక, వల్లల్ల వరిగాక, లల్లి వల్లల్ల వరిగాక.
దాసి
ఓ ఏందవ్వా?
మన ఉంటే ఇంటిలో
పుట్టాడు దేవాతవా దుర్గా తల్లి ఆజ్ఞ లేదు.
దేవస్థానం దుర్వాతాలు
నేను ఏ దేవునికని మొక్కుతా కానీ నా కానుపోయినప్పుడు అయితే ఇంటి ముందర నా వయసు మీద ఉన్నప్పుడు నా కానుపోయినప్పుడు ఇంటి ముందర వన్న మా అత్తకు సుత తెలియదు.
ఎలుకులాడు ఎక్కడ?
ఇంత పింగళ బొబ్బ ఏం రంపాస్తావు ఇది కానీ
అయ్యో అరవర మహాదేవా ఎలుగు మహారాజా, అయ్యో అరవర మహాదేవా ఎలుగు మహారాజా, ఎలుగు మహారాజా రాజ మహారాజా, అయ్యో గడపలున్నారే బాలవైతేనా, గడపలున్నారే బాలవైతే గడ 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 రాజవే మేడా బొబ్బలు లేపి బాలావతి గడియాలో రే బోలాని మా బోలాయ్ మా బోలాని రే బోలాయ్ పూయన చెట్టు పూతలు పోసి కాయన చెట్టు కాతలు కాసి మిన్ను కావి గమ్మావాటి మినుగుల వర్షం ఊరు వాటి ఇంకా ఎవరైనా పగులు పాడి ఎవరైనా తూలి పాడి ఏనంగా పుట్టాలి ఏనంగా పెరిగాలి ఎడమ పాదం ఎన్నుదాన్ని కుడి పాదం నా బీదాన్ని బీరా పువ్వులు పొట్టు చెప్పి చక్కని వీడాను నేనే పుట్టేనా
దాసి బిడ్డలు తల్లికైతే అయ్యా ఆనాడు అపరంగి దాచోళ్ళు ఎంత చూడు కన్న తల్లి.